జొన్న దోశ పిండి ప్యాకెట్ తీసుకొచ్చావు కదమ్మా, పోసి పెట్టండి. ఇప్పుడు ఎలా ఉందో చెప్పు టేస్టు.
జొన్నపిండి దోశ అయితే బాగానే ఉందండి టేస్ట్. అయితే కాస్ట్ ఎక్కువ, ప్యాకెట్ 50 రూపాయలు. 8 దోశలు అవుతుంది అనుకుంటా ప్యాకెట్కి.
దానికి మళ్ళీ మనం ఇంట్లో చట్నీ ప్రిపేర్ చేసుకోవద్దా?
ఏదేమైనా ఆరోగ్యానికి మంచిది కదా. టేస్ట్ అయితే బాగానే ఉంది. రాగిపిండి దోశలు ఉన్నాయి, జొన్నపిండి దోశ పిండి ఉంది. మనం ఇంట్లో కష్టపడకుండా తయారు చేస్తున్నారని. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.
మీరు ఒకసారి ఈ ప్యాకెట్ అయితే మీకు దగ్గరలో ఉండే ఎక్కడైనా దొరికితే మీరు ఒకసారి ట్రై చేయండి
సూపర్ మార్కెట్లో.
ఓకే. ఇది ఏం ప్యాకింగ్ అని చూస్తున్నారు? ఇదైతే జొన్న పిండి అంటండి. మా వారైతే బజార్లో జొన్న పిండి అమ్ముతున్నారని చెప్పేసి తీసుకొచ్చాడు. జొన్న బియ్యం, మెంతులు, జీలకర్ర మిశ్రమం పిండి అంట ఇది. ఇది వెంటనే కలిపి పోసుకోవచ్చంట దోశ. చూద్దాం ఎలా వస్తుందో. ఇది చూసారు కదా, పిండి ఇలా ఉంటుంది. మనం కొంచెం ట్రై చేసి చూద్దాం దోశ అయితే మాత్రం ఎలా వస్తుంది. ఇంతవరకు తీసుకురాలేదు, ఇదే ఫస్ట్ టైం ఈ పిండి అయితే తీసుకురావడం. ఎంత మా ఈ పిండి ప్యాకెట్?
50 రూపాయలు.
50 రూపాయలు అంట ఈ పిండి ప్యాకెట్. ఆరోగ్యకరమైన ఆహారం అందించడమే మా లక్ష్యమని వాళ్ళు ప్యాకింగ్ మీద ఒక పేపర్ స్లిప్ అయితే చేశారు. కలుపుకోండి, చిటికెలో రుచికరమైన జొన్న దోశ రెడీ అవుతుందని చెప్పారు. ఓకే, ఇలా ఫోన్ నెంబర్ కూడా పడుతుంది మరి ఎట్లా ప్యాకింగ్ మీద ఏం కదా,
ఫోన్ నెంబర్ కాదు.
ఇక్కడ కనిపిస్తుంది కదా స్లిప్ మీద. ఇదండి జొన్న పిండి. ఇప్పుడు ఈ జొన్న పిండి అయితే నేను కలిపి ఎలా వస్తో కొంచెం కలిపి ట్రై చేస్తాను, చూపిస్తాను పోసే విధానం. కానీ లోపల మళ్ళీ ఇంకో ప్యాకింగ్ వచ్చింది. ఇది పైన స్టిక్కర్ ఒక ప్యాకింగ్, మళ్ళీ లోపల ఇంకో ప్యాకింగ్. చూస్తారు కదా, ప్యాకింగ్ అయితే బాగానే చేశారు. ఇప్పుడైతే మనం కొంచెం పిండి గిన్నెలో అయితే వేసి కలిపి చూద్దాం ఎలా వస్తుందో దోశ. కొంచెం కొంచెంగా నీళ్ళు పోసుకొని కలుపుకుందాం.
రాత్రి లైవ్ మానిటర్ ఆన్ చేయాలి.
ఇలా అయితే కలుపుకోవాలండి పిండి ఉండగట్టకుండా. చూసారు ఎలా జావుగా కలుపుకున్నాను. ఇలా ఉండగట్టుకోకుండా కలుపుకోవాలి. ఇంకొంచెం నీళ్ళు అయితే వేసుకుందాం, మరి చిక్కగా ఉంది కదా అందుకని ఇంకొంచెం నీళ్ళు ఇలా. ఇప్పుడైతే దోశ పోస్తా ఎలా వస్తుందో. ఇప్పుడు ఆన్ చేసి నువ్వు
రాగా జొన్నపిండి దోశ చూడండి, రెడీమేడ్గా జొన్న పిండి అమ్ముతున్నారండి. నేను పాల ప్యాకెట్ తేడానికి వెళ్తే అక్కడ వాళ్ళు అమ్ముతున్నారు. ఏంటంటే రాగి పిండి జొన్న పిండి అన్నారు. రాగి పిండి కాదు జొన్న పిండి దోశలు ఎట్లా చూద్దాం తెచ్చుకున్నా. ప్యాకెట్ 50 రూపాయలు అంట. దీంట్లో మనం ఏం లేదు, నీళ్ళు పోసుకొని కలుపుకొని కొంచెం మనకు సరిపడా ఉప్పు వేసుకొని పోసుకోవడమే. ఆరోగ్యం, నాకు షుగర్ ఉంది కదా, ఒకసారి తెచ్చి చూద్దాం, బాగుంటే ఎప్పుడైనా తెచ్చుకోవచ్చు. సాయంత్రం పూట బయట టిఫిన్ తెచ్చుకునే ఎక్కడికైనా అప్పటికప్పుడు అయిపోయింది కదా ఇదైతే. ఈ దోశ ఇప్పటికప్పుడు అయితే నేను తీసుకొచ్చుకోవడం జరిగింది. చూస్తాను, టేస్ట్ బాగుంటే నేను మళ్ళీ తెచ్చుకుంటాను, మీకు తిని చెప్తా మీకు. దోశ అయితే బాగానే వస్తుంది.
ఇది రొట్టె కూడా చేయొచ్చునేమో, రొట్టె కూడా ట్రై చేస్తాను నేను.
రొట్టె చేసేది కాదు ఇది, దోశ పిండి ఇది, రొట్టెది కాదు, రొట్టె పిండి కాదు ఇది. దీంట్లో ఏమంటే కలిపారు వాళ్ళు.
నూనె అసలు పట్టట్లే, నూనె కొంచెం వేసినా కానీ నూనె పట్టట్లేదు చూడండి జొన్న పిండికి. ఇప్పుడు ఇంకో దోశ పోస్తా చూడండి ఎలా వస్తుందో. మరి ఇందాక పోసిన అయితే సరిగ్గా రాలేదు.
ఇది మొత్తం కలిపి ఆ ప్యాకెట్ మొత్తం కలిపి 4 దోశలు కూడా అయితే కదా. ఎన్ని అవుతాయి?
చుట్టకొస్తుంది మరి ఏందో.
4 దోశలు కూడా అవ్వవు కదా.
అవుతాయి అవుతాయి. తలా రెండు తినడానికి ఒక ప్యాకెట్ 50 రూపాయలు పెట్టి తీసుకొచ్చుకుంటే తలా రెండు దోశలు వస్తాయి.
మనిషికి 2 దోశలు లెక్క వస్తాయి.
నూనె అయితే ఎక్కువ వేసుకోకూడదు, ఊరకట్ట నూనె ఎక్కువ అసలు తీసుకోవట్లేదు.
ఇది నూనె పోసేది పామాయిల్ గడ్డ కడుతున్నట్టుంది.
పామాయిల్ పామాయిల్ చలికాలం గడ్డే కట్టుద్ది, మనం ఎక్కువ టిఫిన్లో పామాయిల్ కదా వాడుతుంది. దోశలు అయితే బాగానే వస్తున్నాయి కానీ తింటే ఎట్లా ఉంటుందో చూడాలా. చూసారు కదండి, దోశ అయితే బాగానే వచ్చింది.